అందరికీ నమస్కారం. ఫ్యామిలీ అండ్ సస్పెన్స్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ప్రేమ కిరణం 9వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? మర్నాడు సాయంకాలం ఆఫీస్ నుంచి రాగానే విజిటర్స్ రూమ్లో కామేశ్వరరావును చూసింది సీత. అన్నయ్య, నువ్వెప్పుడొచ్చావు? అడిగింది సంతోషంగా. పొద్దునొచ్చానమ్మా, నేను వచ్చేటప్పటికి నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోయావు. ఎక్కడ దిగావు మరి? హోటల్లో. నువ్వు వేరే ఏదైనా పని మీద వచ్చావా ఏమిటి? లేదు, ఉద్యోగంలో చేరుతున్నావు కదా, నీకు అన్ని ఏర్పాట్లు చేద్దామని వచ్చాను. సీత కళ్ళల్లో నీళ్లు నిండాయి. అన్నయ్య, నా కష్టాలు గట్టెక్కే అనుకుంటాను. చాలా పెద్ద కంపెనీ, నా బాస్ తెల్లతనం, ఆయన కింద ఇద్దరు మేనేజర్లు, వాళ్ళ ఉత్తరాలు టైప్ చేయటం నా పని అంది. పని ఎక్కువగా ఉంటుందా? ఇవాళ మొత్తం 3 ఉత్తరాలే టైప్ చేశాను. ఎక్కువ ఉంటేనే ఎంత పనైనా చేస్తాను. పదా పోదాం. క్షణం ఉండు, మొహం కడుక్కుని చీర మార్చుకుని వస్తాను అని లోపలికెళ్ళి 15 నిమిషాల తర్వాత వచ్చింది సీత. ఇద్దరూ కాఫీ తాగటానికి హోటల్కి వెళ్ళారు. ఏవో ఏర్పాట్లన్నావు, ఏమిటట? అడిగింది సీత. ముందు ఓ ప్రశ్న, రమేష్ నీతో ఇక్కడ ఉంచుకుంటావా లేక నా దగ్గర అక్కడే ఉండనిస్తావా? అడిగాడు. నేను లేకపోతే వాడుండడు, నిర్మల రాదు. అది చిన్నప్పటి నుంచి నీ దగ్గర పెరిగింది, వాడు బెంగ పెట్టుకుంటాడు. వాణ్ణి తీసుకొస్తే ఈ హాస్టల్లో ఎలా ఉంటావు? ఇల్లు తీసుకోవాలిగా. తల ఊపింది సీత. అందుకే వచ్చాను, ఇల్లు వెతికి మిగతా ఏర్పాట్లు చేయటానికి. ఓ వారం సెలవు తీసుకున్నాను. నెల రోజులు ఆగుదాం, నాకు జీతం వస్తుంది, ఇంటికి అడ్వాన్స్ ఇవ్వటానికి, కావలసిన వస్తువులు కొనటానికి. నీ జీతం వచ్చాక ఇద్దు గాని ఆ ఏర్పాట్లన్నీ ఇప్పుడే చేస్తాను అన్నాడు కామేశ్వరరావు నవ్వుతూ. రాయపేటలో 20 రూపాయలకు ఒక చిన్న ఇల్లు చూశాడు. మర్నాడు సీతను తీసుకెళ్ళి చూపించాడు. బాగుంది, ఒకళ్లతో సంబంధం లేదు, రమేష్కి ఆడుకునేందుకు ఖాళీ స్థలం కూడా ఉంది అన్నది సీత. వాడికి స్కూల్ కూడా దగ్గరే, అర పర్లాంగు కూడా లేదు, నీకు బస్టాండ్ దగ్గర, మార్కెట్ కూడా పక్కనే అన్నాడు కామేశ్వరరావు. అయితే నేను ఆ హాస్టల్లో, నువ్వు హోటల్లో దేనికి డబ్బు దండగా అన్నది సీత. మర్నాడు ఇంటికి కావాల్సిన పాత్ర, సామాను, చాపలు, ఇంకా కొన్ని వస్తువులు కొన్నారు. అన్నం పెట్టి నెలకి 5 రూపాయలకి పని మనిషిని కుదిర్చారు. రమేష్ని స్కూల్కి తీసుకెళ్లటం, తీసుకురావటం, బజారు పని అంతా అదే చూసుకుంటుంది. నేను రేపెళ్ళి రమేష్ని తీసుకొస్తాను అని కామేశ్వరరావు బయలుదేరాడు. పొద్దున్న వెళ్ళి సాయంకాలం ఎక్స్ప్రెస్లో తిరిగి వచ్చాడు రమేష్తో. ఉమని పిల్లల్ని కూడా తీసుకురాకపోయావా? అడిగింది సీత.
అప్పుడే నువ్వు కొంచెం స్థిరపడు, డిసెంబర్లో వస్తాం అన్నాడు కామేశ్వరరావు. 2 రోజుల తర్వాత వెళ్ళిపోయాడు. సీత డబ్బు పొదుపుగా వాడుకుని 100 రూపాయల కన్నా ఖర్చు చేయలేదు. 50 రూపాయలు బ్యాంకులో వేసుకుని 100 రూపాయల అన్నకు పంపింది. అన్నయ్యకి నా మొదటి నెల జీతంలోంచి పంపిస్తున్నాను. నీకు ఇలా డబ్బు పంపగలిగినందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఇన్నేళ్లు నువ్వు నా మీద చూపిన ఆపేక్షకి దయకి అంతులేదు. నా వలన నీకెంత ఖర్చు అయిందో నువ్వు కానీ ఉమ కానీ నాతో చెప్పకపోయినా నాకు తెలుసు. ఉమ నగలన్నీ అమ్మేశావు, అవన్నీ ఉమకు చేయించాలి, అందుకే పంపిస్తున్నాను. ఉమ చాలా మంచిది. మంచిది కనుకే నువ్వు డబ్బు నా కోసం ఖర్చు పెడుతుంటే నేను 6 నెలలకోసారి వచ్చి మీ నెత్తి మీద కూర్చుని ఉంటే ఏమీ అనకుండా ఎంతో అనురాగంతో చూసింది నన్ను. ఇలా రాసింది ఉత్తరం. తిరుగు టపాలో జవాబొచ్చింది సీతకి. నువ్వు ఇలా డబ్బు పంపించడం నాకేం బాగాలేదు. నువ్వు సంపాదించి తిరిగిస్తావని కానీ తిరిగి ఇవ్వాలని కానీ నేను ఖర్చు చేయలేదు. డబ్బు జాగ్రత్తగా దాచుకో, రేపు నీకు అవసరమైతే ఎవరిస్తారు, సంపాదించి పెడతారు. ఈ ధోరణిలో ఉంది ఉత్తరం. సీత మొండిగా నెల నెల 100 రూపాయలు పంపిస్తూనే ఉంది. ఉద్యోగంలో చేరి సంవత్సరం దాటింది. 25 రూపాయలు ఎక్కువైంది జీతం. తనొకప్పుడు కష్టాలు పడ్డానని, తన జీవితం చితికిపోయిందని, ఆత్మహత్య చేసుకోవాలనుకున్న దాన్ని జ్ఞాపకం లేదు ఈ రోజున సీతకి. ఆఫీస్ పని, ఇల్లు, రమేష్ చదువు వీటితో సరిపోతోంది. కామేశ్వరరావు, ఉమా పిల్లలు ఒక్కసారి వచ్చి 10 రోజులుండి వెళ్ళారు. కామేశ్వరరావుని కానీ ఖర్చు పెట్టనివ్వలేదు. అందరికీ రకరకాల ప్రెజెంట్స్ కొంది సీత. మర్నాడు ఊరికి వెళ్తారనగా భోజనాలు అయ్యాక పిల్లలందరూ నిద్రపోయిన తర్వాత ఉమా, కామేశ్వరరావు, సీత కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. తలుచుకుంటే నాకే ఆశ్చర్యంగా ఉంటుంది అన్నయ్య. నేను ఉద్యోగం చేస్తానని కానీ, నా బతుకు నేను మర్యాదగా బతుకుతానని కానీ అనుకోనైనా అనుకోలేదు. దీనికంతా క్రెడిట్ నీదే. నువ్వు నాకు అడుగడుగునా సలహాలు ఇచ్చి నాకు కావాల్సిన సహాయం చేయకపోతే నేనేమైపోయేదాన్నో అంది సీత. కామేశ్వరరావు నవ్వి, తప్పులు అందరూ చేస్తారు సీత. చేసిన తప్పులు సరిదిద్దుకుని ఆ తప్పులు మళ్ళీ చేయకుండా ఉండే వివేకం, జీవితంతో కుస్తీ పట్టగల మనోబలం, అనుకున్నది సాధించాలనే దృఢ సంకల్పం ఉండాలి. నీలో అవి ఉన్నాయని నాకు తెలుసు అన్నాడు. నీకెలా తెలుసు? నాన్నగారికి పెద్దన్నకి ఎందుకు తెలియదు? వాళ్ళకన్నా నువ్వు చిన్నవాడివి కదా. వాళ్ళలా నువ్వు సిగ్గులేదా? ఎంత పాడు పనిచేశావు, దేనిలోనన్నా పడి చావు అని ఉంటే నేనేమయ్యేదాన్ని అంది సీత.
కామేశ్వరరావు నవ్వి, ఆ మాట నిన్నెవరన్నారు అడిగాడు. నీకు తెలీదా? పెద్దన్నయ్య అన్నాడు. అమ్మ అంది. నాన్నగారు స్పష్టంగా అనలేదు కానీ అదోలా చూసేవారు నన్ను. కుటుంబ గౌరవం పోగొట్టాను, తలెత్తుకుని తిరగలేకుండా చేశాను. కామేశ్వరరావు కాసేపు మౌనంగా ఉండి, సీత, సూర్యప్రకాశ్రావు నీకు మళ్ళీ కనిపించాడా అడిగాడు. లేదు, ఈ ఊళ్ళోనే ఉన్నాడు. నిన్న చైనా బజార్లో చూశాను. మాట్లాడావా? తల ఊపి, నీ విషయం ఏమీ అడగలేదు, కాఫీ తాగడానికి రమ్మన్నాడు, అవసరం లేదన్నాను. ఎక్కడికి వెళ్తున్నావని అడిగాడు. రాయపేట అని చెప్పాను. తన కారులో దింపుతాను అన్నాడు. అది అవసరం లేదని, ఇంకా టౌన్లో పనుందని చెప్పి తప్పించుకున్నాను. చాలా ఖరీదైన కారు, వ్యాపారం చాలా బాగా ఉందని, కీల్పాక్లో ఇల్లు కట్టుకున్నానని చెప్పాడు. నువ్వు అతన్ని వదిలి రావటానికి కారణం నాతో చెప్పి ఉంటావని తెలియదులా ఉంది. కారులో అందమైన అమ్మాయి ఉంది అన్నాడు. సీత తల వంచుకుంది. సీత, నువ్వు ఇలా ఒంటిగానే ఉండదలుచుకున్నావా? అంటే నీ ఉద్దేశం ఏమిటి? ఆ సూర్యప్రకాష్లో ఎవరితోనో సుఖంగా ఉన్నాడు, నువ్వు విడాకులు తీసుకోరాదు. ఎందుకు? ఎంతకాలం ఇలా ఒంటిగా ఉంటావు? అంటే ఇంకోసారి పెళ్లి చేసుకోమనా? తల ఊపాడు కామేశ్వరరావు. సారీ, ఈ విషయంలో మాత్రం నీ సలహా నేను వినదలుచుకోలేదు. చాలు, నాకు ఈ జీవితమే హాయిగా ఉంది. ఇప్పుడు హాయిగానే ఉంటుంది కొత్తలో, తర్వాత తర్వాత ఏమవుతుంది? రమేష్ పెద్దవాడవుతాడు, వాడు నన్ను చూసుకుంటాడు. అన్నయ్య, ప్లెయిన్గా మాట్లాడుకుందాం. పెళ్లి కాకుండా ఒక పిల్లని కన్నదాన్ని, తర్వాత పెళ్లి చేసుకుని ఇంకొక పిల్లాన్ని కన్నదాన్ని, భర్తను వదిలేసిన దాన్ని నన్ను పెళ్లి చేసుకునేందుకు ఎవరు ఒప్పుకుంటారు చెప్పు? ఎవడైనా ఒప్పుకున్నా తర్వాత ఆ మనిషి కన్నా సూర్యప్రకాశ్రావే నయమనిపిస్తాడు అంది. ఆ విషయం కామేశ్వరరావు మళ్ళీ ప్రస్తావించలేదు. మర్నాడు ఊరికి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇక ఒక ఆదివారం సాయంకాలం రమేష్ని తీసుకుని బీచ్కి వెళ్ళింది సీత. చీకటి పడుతూ ఉండగా ఇసుకలోంచి లేచి బస్టాప్ దగ్గరికి వెళ్తూ తళతళ మెరుస్తున్న కొత్త కారులోంచి ఇద్దరు దిగటం చూసింది. కళ్ళు జిగేలు మనిపించే చీర, హెయిర్ డ్రెస్ తెల్లగా ఉంది. 20 ఏళ్ల అమ్మాయి, ఆమె పక్కన 40 ఏళ్ల మనిషి. అతన్ని చూడగానే సీత తల వంచుకుంది. అతను సూర్యప్రకాశ్రావు. అతను సీతను చూశాడు. హలో, నువ్వు ఈ ఊళ్ళోనే ఉన్నావా అడిగాడు దగ్గరకొచ్చి. అవును అంది సీత. వీడు రమేష్, ఎంత పొడుగయ్యాడు, వీడిగా చూస్తే గుర్తుపట్టేవాడిని కానుసుమా. ఏం చేస్తున్నావు అడిగాడు చనువుగా. ఉద్యోగం చేస్తున్నాను. గుడ్. అంతలో ఆ యువతి అతని పక్కకొచ్చి నిలబడింది. ప్రమీల, ఈమె సీత అని పరిచయం చేశాడు. సీత నవ్వి ఊరుకుంది. నేను కీల్పాల్లో బార్నబీ రోడ్లో నెంబర్ 220 ఇంట్లో ఉంటున్నాను, ఎప్పుడన్నారా? గుడ్ నైట్ వెళ్ళిపోయాడు అతను.
అమ్మయ్య అనుకుంది సీత. ఎవరమ్మా అడిగాడు రమేష్. 6 ఏళ్ళు వాడికి అప్పుడు. మామయ్య స్నేహితుడు అన్నది సీత నిజం చెప్పటం ఇష్టం లేక. ఎప్పటికప్పుడు భయపడుతూనే ఉండేది సూర్యప్రకాశరావు మళ్ళీ ఎక్కడ కనిపిస్తాడో అని. కానీ ఇద్దరూ మళ్ళీ కలుసుకోలేదు. భార్యా పిల్లలతో రంగారావు తిరుపతికి ప్రయాణం పెట్టుకుని మద్రాసులో 2 రోజులు ఉండాలనుకున్నాడు. నీ ఇంట్లో ఉండటానికి వీలుంటుందా అని చెల్లెలికి రాశాడు. నిరభ్యంతరంగా ఉండొచ్చని, తను స్టేషన్కి వస్తానని జవాబు రాసింది సీత. ఏమైనా వెనకేస్తున్నావా, అంతా ఖర్చు పెడుతున్నావా అడిగాడు వెళ్ళిపోయే రోజున. ఏదో అని ఊరుకుంది సీత. ఏదైనా నువ్వు ఇలా ఉండటం నాకే నచ్చలేదు. ఆ సూర్యప్రకాశరావుతో రాజీపడి ఆ విషయం ప్రస్తావించొద్దు అని అతన్ని కసిరింది సీత. ఫైనల్ ఎగ్జామినేషన్స్ రాసిన తర్వాత మద్రాసు వచ్చాడు సీత ఆఖరి తమ్ముడు కృష్ణారావు. ఎక్కడో దిగి సీతను చూడటానికి వచ్చాడు. ఎక్కడ దిగావు అడిగింది సీత. హోటల్లో. హోటల్లో ఎందుకు దిగావు? నలుగురు స్నేహితులు ఉన్నారు, అంతా కలిసి వచ్చాం. సొంతంగా ప్రాక్టీస్ పెడతావా? ఏదైనా హాస్పిటల్లో ఉద్యోగానికి చేరతాను, హౌస్ సర్జన్షిప్ పూర్తవగానే. ప్రాక్టీస్ పెట్టడం మంచిది కదూ, ఈ ఊళ్ళో పెట్టరాదు? వీలు పడదు. డబ్బేది? దేనికి? ప్రాక్టీస్ పెట్టడానికే? అవును, ప్రాక్టీస్ ప్రారంభించగానే ఆర్జన ఉండదు. పైగా నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. ఎవరిని? పెద్దన్నయ్య చూశాడా సంబంధం అడిగింది సీత. కృష్ణారావు నవ్వి, ఇది రహస్యం, ఎవరికీ తెలియదు, నువ్వెవరికీ చెప్పకూడదు అన్నాడు. చెప్పనులే, నేనొక తురక పిల్లని చేసుకోబోతున్నాను. పెద్దన్నయ్యకి కానీ మన వాళ్ళెవరికి కానీ తెలియకూడదు, వాళ్ళ వాళ్ళకి కూడా తెలియకూడదు. పేరేమిటి? నజీం. నీకెలా పరిచయమైంది? నా క్లాస్మేట్. ఓహో, ఆ పిల్ల కూడా డాక్టర్ అన్నమాట. ఇంకే, వాళ్ళదే ఊరు? వైజాగ్. ఇప్పుడు నాతో ఈ ఊరు వచ్చింది. మరి ఇక్కడికి తీసుకురాలేదే, ఎక్కడ దిగింది? మేమిద్దరం హోటల్లో దిగాం అన్నాడు సిగ్గుతో. ఇక్కడ ఇల్లుండగా హోటల్లో ఎందుకు దిగారు? స్నేహితులతో వచ్చానని అబద్ధం చెప్పావా? దుర్మార్గుడా, ఆ పిల్లని తీసుకురా ఇల్లు అంది సీత. అతను వెళ్ళి నజీమును తీసుకుని వచ్చేశాడు గంటలో. రాత్రి తమ్ముణ్ణి పిలిచి, కిష్టిగా ఇలా పిల్లని తీసుకొచ్చావు కదా, రేపు మీ పెళ్ళికి ఏమైనా అంతరాయం కలిగితే ఆ పిల్ల గతేంగాను అడిగింది. అతను నవ్వి, మేమిద్దరం చదువుకున్న వాళ్ళం, మెజారిటీ వచ్చింది మాకు, అంతరాలే ఉంటాయి, మహా అయితే వాళ్ళ వాళ్ళు తమ ఇంటి గడప తొక్కొద్దంటారు, పెద్దన్నయ్య కాస్త అరుస్తాడు అంతేగా, అందుకోసమే వెంటనే ఉద్యోగంలో చేరి సంపాదన ప్రారంభించాలని అన్నాను. సీత తమ్ముణ్ణి నజీంని మనసులో దీవించింది. 10 రోజులుండి వెళ్ళిపోయారు వాళ్ళిద్దరూ.
ఇక సీతకిప్పుడు 35 ఏళ్ళు. రమేష్ థర్డ్ ఫారం చదువుతున్నాడు. నిర్మల 5వ ఫామ్ చదువుతోంది నెల్లూరులో. కామేశ్వరరావు దగ్గరే ఉంది. సీతకు జీతం 400 రూపాయలు. రాకపోకలు, ఉత్తరాలు ఒక్క కామేశ్వరరావు ఉమాతోనే. ఏడాదికి ఒకసారి ఒక కార్డు రాసి పడేసేవాడు రంగారావు. కృష్ణారావు, నజీం రహస్యంగా పెళ్లి చేసుకుని కలకత్తాలో ఉద్యోగాలు సంపాదించుకుని వెళ్ళిపోయారు. సీత అక్క లీలకి సీత అంటే గిట్టదు. చెడిపోయిన మనిషి అని చాలా చులకన, అసహ్యం. భర్తతో పిల్లలతో మద్రాసు వచ్చినప్పుడు కూడా సీత ఇంటికి రాలేదు. సరోజకు పెళ్ళయింది. భర్తకు బొంబాయిలో ఉద్యోగం, ఇద్దరు పిల్లలు. ఉమ దగ్గర నుంచి ఒక రోజున ఉత్తరం వచ్చింది సీతకి. మీ అన్నయ్యకి నెల రోజుల నుంచి ఒంట్లో బాగాలేదు. అలాగే ఆఫీస్కి వెళ్ళొచ్చేవారు. కానీ వారం రోజుల నుంచి మంచం పట్టారు. బాగా చిక్కిపోయారు. రాత్రుళ్ళు ఒకటే దగ్గు, సాయంకాలం జ్వరం వస్తోంది. డాక్టర్ భయం లేదని చెప్తున్నాడు కానీ నాకేదో భయంగా ఉంది. నువ్వు రావటానికి వీలుంటే ఒకసారి రా. ఉమా. ఆవేళ రాత్రే రమేష్ని తీసుకుని నెల్లూరుకు వెళ్ళింది సీత. కామేశ్వరరావు చూసి 6 నెలలైంది. అయినా గుర్తుపట్టలేనంతగా చిక్కిపోయాడు. ఎముకలు వెళ్ళుకొచ్చాయి, కళ్ళు గుంటలు పడ్డాయి. చెల్లెల్ని చూడగానే ఉమ రాసిందా? వద్దని చెప్పాను, కంగారుపడి వచ్చావా అన్నాడు. నాకు సెలవు ఉంది, ఏం పర్వాలేదు. నెల రోజుల నుంచి జబ్బుగా ఉంటే ఎందుకు రాయలేదు? ఉమని కోప్పడింది సీత. సీత డాక్టర్ ఇంటికెళ్ళి జబ్బేమిటని అడిగింది. టీబీ అన్నాడు డాక్టర్. ఆ విషయం వాళ్ళకి చెప్పలేదా? లేదు, నిన్ననే నాకు తెలిసింది. మీరు మద్రాసు నుంచి వస్తున్నారని నిన్న ఆమె చెప్పింది. సరే మీకే చెబుదామని అనుకున్నాను. సీత కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఆసుపత్రికి తీసుకెళ్లమంటారా అడిగింది. అవును, ఇక్కడ ట్రీట్ చేయటం సాధ్యం కాదు. ఒక ఊపిరితిత్తి బాగా దెబ్బతిన్నదని అనుమానంగా ఉంది. ఎక్స్రే తీస్తే గాని తెలియదు. మద్రాసుకి తీసుకెళ్ళండి. తాంబరం శానిటోరియంలో చేర్పించండి. పూర్తి విశ్రాంతి, పుష్టి ఇచ్చే ఆహారం, మంచి గాలి కావాలి. అన్నిటికన్నా ముఖ్యం మానసిక వ్యాధి ఏదీ ఉండకూడదు అన్నాడు డాక్టర్. ఇంటికి రాగానే కామేశ్వరరావుకి ఉమకి డాక్టర్ చెప్పిన విషయాలు చెప్పి రేపు బయలుదేరుతున్నాం మద్రాసుకి అంది. మద్రాసుకా? ఇక్కడే ఈ డాక్టర్నే ట్రీట్ చేయమంటే సరిపోదు అన్నాడు అతను. తను ట్రీట్ చేయలేనని మద్రాసుకు తీసుకెళ్లమని ఆయనే చెప్పాడు. అలాగే చెప్తాడు. మద్రాసులో డాక్టర్లకి మందులకి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? నాకు ఆ సెలవు లేదు, జీతం ఇవ్వరు. అదే అన్నయ్య, నాకు నెలకు 400 వస్తుందని మర్చిపోయావా? నేనేమయ్యాను అనుకున్నావు? నీ ఖర్చులు నీకుంటాయి కదమ్మా. నాకింతకన్నా ముఖ్యమైన ఖర్చు ఏదీ లేదు, ఫన్ చేయకు అని ప్రయాణం కట్టించింది సీత. మద్రాసు వెళ్ళగానే శానిటోరియంలో చేర్పించింది. ప్రతిరోజు తను ఉమా సాయంకాలం వెళ్ళి చూసొచ్చేవాళ్ళు. నేనక్కడే ఆయనతో ఉంటాను, పర్మిషన్ అడుగు అన్నది ఉమా. ఉమా, ఉండనివ్వరు, ఇది అంటూ వ్యాధి. ఈ పాడు జబ్బు అన్నయ్యకి ఎలా వచ్చిందో ఏమిటో.
మందులు, హాస్పిటల్కి డబ్బు, నర్సులకి, వార్డు బాయ్స్కి బహుమతులు, వీటితో సీతకొచ్చే జీతం చాలటం లేదు. ఇంట్లో 5 పిల్లలు. నిర్మల, రమేష్ కాక అన్న సంతానం ముగ్గురు. బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్లో ఉన్న డబ్బు వాడుతోంది. నీ కష్ట సమయంలో నిన్ను ఆదుకున్నవాడు వాడు, వాడికి కష్టం వచ్చినప్పుడు నువ్వు ఇలా ఆదుకోవటం న్యాయం అని రాశాడు రంగారావు. సీతకు ఆ ఉత్తరం చూడగానే కోపం వచ్చింది. ఎన్ని మందులు ఇస్తున్నా కామేశ్వరరావు స్థితి దినదినం దిగజారుతోంది. రెండో లంగులో కూడా ప్యాచెస్ ఏర్పడ్డాయి. స్థితి ఏమంత బాగాలేదు. బంధువులు ఎవరైనా ఉంటే ఉత్తరాలు రాయండి అని చెప్పాడు పెద్ద డాక్టర్ ఒక రోజున. ఇంటికొచ్చి సీత వెక్కి వెక్కి ఏడ్చింది. ఉమకు చెప్పలేకపోయింది. రంగారావుకి, కృష్ణారావుకి, సరోజకు, లీలకు మర్నాడే ఉత్తరాలు రాసింది. నేనొచ్చి చేయగలిగింది ఏమి లేదు. చేయవలసిందంతా నువ్వు చేస్తున్నావు. డాక్టర్లకి మందులకి ఏ లోపం రాకుండా చూస్తున్నావని నాకు తెలుసు. ఆ తర్వాత భగవంతుడున్నాడు అని రాశాడు రంగారావు. పిల్లలకి పరీక్షలు, నేను రావటానికి వీల్లేదు. కామాన్ని ఒకసారి చూడాలనుంది, కానీ ఎలా? డబ్బేమైనా కావాల్సిస్తే రాయి, ఆయన్ని అడిగి పంపిస్తాను. సీత అక్క లీల రాసింది. రేపు మెయిల్లో బయలుదేరొస్తున్నాను, కృష్ణారావు టెలిగ్రామ్ ఇచ్చాడు. సరోజ రావటానికి ప్రయత్నిస్తానని రాసింది. కృష్ణారావు వచ్చినప్పటి నుంచి డాక్టర్లతో మాట్లాడటం మొదలైన పనులన్నీ చూస్తున్నాడు. తగ్గుతుందంటావా అడిగింది సీత తమ్ముణ్ణి. నాకు ఆశ లేదు, రేపు మదనపల్లికి తీసుకెళ్దాం, కారు మాట్లాడుతున్నాను అన్నాడు కృష్ణారావు. నేను వస్తాను, పిల్లల్ని ఆయా చూసుకుంటుంది, అయినా పసివాళ్ళు ఎవరూ లేరుగా, వారం రోజులు సెలవు తీసుకుంటాను అన్నది సీత. కామేశ్వరరావు చిక్కి శల్యమైపోయాడు. తెల్లగా పాలిపోయింది ఒళ్ళు, ఒకటే దగ్గు, ఆయాసం, తగ్గినప్పుడు రక్తం కూడా పడుతోంది. ఈ అమ్మ బాధపడుతున్నాడు. అతనికి తెలుసు బతకనని. నేను ఇన్సూరెన్స్ చేయలేదు, డబ్బేమి దాచలేదు, ఉమా పిల్లల గతి ఏమవుతుందా అన్న బెంగ ఒక్కటే నాకు అన్నాడు సీతతో కృష్ణారావుతో. నీకేం కాదు, ఎందుకలా బెంగపడతావు అంది సీత ఏడు పాపుకుంటూ. సీత, నేను బతకనని నాకు తెలుసు. ఉమకి పిల్లలకి బతుకు తెరువు ఏర్పాటు చేయలేదన్న బెంగొక్కటే నాకు. మేమంతా లేము, వాళ్ళ విషయం బెంగెందుకు అన్నాడు కృష్ణారావు. సీత వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఏడవక సీత, ఎప్పుడో ఒకప్పుడు పోయేవాళ్ళమే అంతా, నేను ముందు వెళ్తున్నాను అంతే అన్నాడు కామేశ్వరరావు. ఉమ నోట మాట లేదు, ఆమెలో చలనం లేదు. కళ్ళు అప్పగించి భర్తను చూస్తూ కూర్చుంది. అన్నయ్య, అవసరం కలుగుతుందని కాదు కానీ నీ మనశ్శాంతి కోసం చెప్తున్నాను. ఉమ విషయం, పిల్లల విషయం నువ్వు బెంగపడకు, నేనున్నాను అంది సీత. సీత తల మీద చేయి వేసి, నాకు తెలుసు సీత, వాళ్లను నిరాధారంగా నువ్వు వదిలేయవని, నీ తత్వం నాకు తెలుసు. అయినా నీ నోటి వెంట ఆ మాట విన్నాక ఎంతో హాయిగా ఉంది అన్నాడు కామేశ్వరరావు. అద్దెకు తీసుకున్న కారులో కామేశ్వరరావు తీసుకుని మదనపల్లికి బయలుదేరారు. ఇంకా 50 మైళ్ళ దూరంలో ఉండగానే తోవలో కారులోనే కన్ను మూశాడు కామేశ్వరరావు.
మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ 2 అవర్స్లో ఆఖరి భాగంతో కలుద్దాం. Thank you.